తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం లింగంపల్లిలో దేవీ నవరాత్రి ఉత్సవాల్లో ఘర్షణ జరిగింది. నీలాలమ్మ గుడి వద్ద చిన్నపిల్లల కోలాటం ఏర్పాటు చేశారు. బైక్పై వెళుతున్న సునీల్ దారి ఇవ్వాలని అడగ్గా అక్కడున్న వారు కాసేపు ఆగాలని చెప్పడంతో గొడవ మొదలైంది. సునీల్, అతని సోదరుడు అనిల్ కత్తి తీసుకొచ్చి దాడి చేయడంతో నలుగురు తీవ్రంగా గాయపడ్డారు. క్షతగాత్రులు కాకర్ల పుట్టయ్య, కాకర్ల శ్రీనివాస్, కాకర్ల ప్రవీణ్, మీసాల శ్రీనును నిడదవోలు ప్రభుత్వాసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. వీరిలో ఒకరి పరిస్థితి విషమంగా ఉండడంతో మెరుగైన వైద్యం కోసం రాజమండ్రి తరలించారు. నిందితులు పరారీలో ఉన్నారని వారిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని పోలీసులు తెలిపారు.
కోలాటం జరుగుతుండగా అక్కడ సునీల్ అనే వ్యక్తి వచ్చి దారి ఇవ్వలేదని వాళ్ళతో కొంచెం వాగ్వాదం చేశాడు. గొడవలో వాళ్ళ బ్రదర్ అయిన అనిల్ కూడా పదునైన ఆయుధంతో వచ్చి అక్కడ ఉన్నటువంటి నలుగురు సీను ఎవరైతే కాకర్ల సీను అనే ఎవరైతే ఉన్నారో అతన్ని, వాళ్ళ నాన్నగారిని, వాళ్ళ అబ్బాయికి, నెక్స్ట్ మీసాల సీను మీసాల సీను అనే నలుగురిని కూడా గాయం చే గాయపరచడం జరిగింది. ముద్దాయిలు అయితే పరారులో ఉన్నారు. దీనిపై కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. అలాగే దర్యాప్తు చేసి ముద్దాయిలను సాధ్యమైన త్వరలో కూడా రిమాండ్ చేయడం కూడా జరుగుతుంది.
ఇలాగా సునీల్ అనే అబ్బాయి బండి వేసుకొచ్చాడు. కోలాటం దారి మధ్యలో ఉండడం వల్ల దారి లేదు. దారి ఇచ్చారని చెప్తుండో సునీల్ కోలాటం మధ్యలోకి వచ్చి నా బండి తాళం తీసుకున్న నా కొడుకు ఎవడు అనేసి కాకల సీన్ మీద గొడవ కాడలేడు. కలబడ్డారనే కలబడ్డాక ఎడ తీసావు, ఎడ తీస్తే ఎడ తీసినందుకు నన్ను కొట్టారు. స్కూటీలో కత్తులు ఎత్తుకొచ్చాడని చెరుకు కత్తి తీసుకున్నారు. చెరుకు కత్తి తీసుకుని కాకల శ్రీని, వాళ్ళ అబ్బాయిని, వాళ్ళ నాన్నని, అదే మీసాల శ్రీని అతన్ని పొడి చేశారు. పొడి చేసి వెళ్ళిపోతే వెళ్ళిపోతే మాకు కూడా చెప్పారు, మిమ్మల్ని కూడా పొడి చేస్తామని. మరి ఇలాంటి ఒక్కొక్కరు ఉన్న వాళ్ళ మీద కూడా ఇలా చేస్తే మరి పరిస్థితి ఏంటి? ఇలాంటి వాళ్ళందరూ మాకు దూరం కట్టాలని అడుగుతున్నాం.